ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి అక్షరం బీతో ప్రారంభమైతే భరత్, భార్గవి, భారత్, భార్గవ్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగాలను కుటుంబ పరంగా, సామాజికంగా, విద్యా విషయాల్లో కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకసారి ప్రశ్న విధానంలో పరిశీలన చేద్దాం. మీకు అందరికీ ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం బీతో ప్రారంభమైతే మీకు ప్రశ్న విధానంలో జాతకం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏ రకంగా ఉండబోతోంది. అయితే మిత్రులకు సూచన ఏమిటంటే, ఈ అప్పుడే జనవరి నెల సగం అయిపోయింది కదా, ఇరవై తారీఖు వచ్చేసి మన ఇరవై తారీఖు దాటిపోయింది, ఇప్పుడు ఫలితాలు ఏమిటి అని మీరు అనుకోవచ్చు. కొంచెం పనులు ఒత్తిడి మూలంగా మంత్ర సాధనలో ఉండడం మూలంగా చేయలేకపోయాను నేను. ఇంకా మన జనవరిలోనే ఉన్నాం కాబట్టి ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను నేను. ఇక్కడ నుంచి ప్రతి నెల ఈ పేరుని బట్టి కూడా వీడియోలు వస్తాయి, మీకు చూడండి. అంటే జాతకం లేని వాళ్ళకి, జన్మ నక్షత్రం లేని వాళ్ళకి ఉపయోగపడుతుంది వీడియో. అలాగే మీకు మరొక సూచన ఏమిటంటే, ప్రతి అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ప్రతి వీడియో చివరిలో మీరు పరిహార ప్రక్రియలు చెప్తున్నారండి, అవి చేయడం మాకు వీలు కావట్లేదు, మా అందరి తరపున సామూహికంగా devaprasna కార్యాలను చేయించే విధాన విధానం ఆలోచించండి, అలా చేస్తే మాకందరికి కూడా కొంచెం అనుకూలంగా ఉంటుంది, సామూహికంగా చేయించమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాన్ని రూపొందించి త్వరలో మీకు అందరికీ అందజేస్తాను నేను. ఆ విధానాన్ని కూడా చెప్తాను వీడియోలో. ఈ సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది ఒక ప్రత్యేక విధానంలో చెప్తున్నానని చూడండి, గమనించండి. మీ పేర్లో బి అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీకు ఎలా ఉంటుంది? Four of swords, ace of cups, ఇంకో కార్డు తీస్తాను, మెజీషియన్, ఇంకో కార్డు తీసుకుంటాను, ఏస్ ఆఫ్ సోర్డ్స్. బాగుంటుంది మీకు. ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ ఎదుర్కోవడానికి సర్వసన్నద్ధంగా ఉంటారు మీరు. మనిషి సమస్యలు ఏముంటాయి ఎవరికైనా? ఆర్థిక విషయాలు, ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాలు, ఉద్యోగ విషయాలు, సామాజిక సంబంధాలు. ఎందుకంటే ఎవరికేం ఉండవు కదా, మీకైనా నాకైనా ఎవరైనా అంతే. ఏదైనా కానీ ఎంత పెద్ద సమస్య అయినా కానీ ఈ ఐదింటి రిలేటెడ్ లేదా ఇంకొక ఏదైనా ఇష్యూ ఇంకోటి ఏదైనా ఉండొచ్చు, అంతకంటే ఉండవు. మీకు ఏం చేస్తే మీ జీవితంలో మీరు ముందుకెళ్తారు, మీకు వచ్చే సమస్యలు ఏమిటి, రీసోర్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ మీరు ఆలోచించుకొని ఏం చేస్తూ వస్తాయో మీకు తెలుసు కాబట్టి వాటిని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తారు మీరు. వాటిని మీరు సాధించే ప్రయత్నం చేస్తారు. సక్సెస్ రేట్ బాగుంటుంది. అయితే ఒక రెండు మూడు నెలలు పోయిన తర్వాత మూమెంట్ వస్తుంది మీకు. ఇంచుమించు మార్చి ఏప్రిల్ పోయిన తర్వాత మీకు మూమెంట్ వస్తుంది. మీకు మాటల్లో పదును మాటలు మాటలు పదును పెరుగుతుంది. చెప్పే విధానంలో మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీకు డెవలప్ అవడం కోసం ఏమేం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. మీకు ప్రత్యేకమైన ఇబ్బందులు అంటే ఏమీ లేకుండా ప్రశాంతంగా మీ జీవితం సాగుతుంది.
ఎంప్రెస్. మీరు ఏ పని చేసినా కానీ మీరు ఒంటరిగా చేసే ప్రయత్నం చేయండి. నలుగురితో కలిసి కాకుండా మీరు ఒక్కళ్ళు చేసే ప్రయత్నం చేయండి. సామాజిక సంబంధాలు మీకు ఏ విధంగా ఉంటాయి? Seven of swords. మీకు అంటే సామాజిక సంబంధాలు అన్నప్పుడు భార్యాభర్తల సంబంధం కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇవన్నీ కూడా మీకు మిమ్మల్ని వాడుకుని వదిలేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మిమ్మల్ని ఉపయోగించుకున్న అవసరం కోసం పక్కన పెట్టే వదిలేసే వాళ్ళు ఉంటారు. అందువల్ల ఎక్కువగా ఎవరితోనూ మీరు ఆశ పెట్టుకోవద్దు. ఏ పని చేసినా మీరు చేయగలిగిన పని మీరు చేయండి. పక్క వాళ్ళు మీరు డిపెండ్ చేసే పని ఏదైనా చేశారంటే మాత్రం మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీకు ముఖ్యమైన సూచన. అలాగే ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పకండి. ఇంకా మీకు మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది? మీ పర్సనల్ లైఫ్ అంటే మీ భార్యాభర్తల మీరు కేవలం మీ భార్యాభర్తల మధ్యలో రిలేషన్స్ మీకు ఎలా ఉంటాయి? పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి కాదు. Ten of so ten of wands, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఓ తెలియని స్ట్రెస్ నడుస్తూ ఉంటుంది మీ ఇద్దరి మధ్యలోనూ. పని భారం, పని భారం, మీ పని మీకు, మీ మీరు మీరు ఆడవాళ్ళైతే మీ భర్తకి, మీరు మగవాళ్ళైతే మీ భార్యకి పని భారం పెరిగిపోతుంది. చివరి నిమిషంలో ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ఎలా లోడ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఏ రకంగా లోడ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి మీకు అర్థం కాక కొంత సతమతమవుతూ ఉంటారు మీరు. కొంచెం చికాకులు ఉంటాయి. కుటుంబ పరంగా సామాజికంగా మాత్రం మిమ్మల్ని వాడుకుని వదిలేసే వాళ్ళు ఉంటారు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎవరిని అతిజనం ఇవ్వద్దు, అతిజనం తీసుకోవద్దు. మీకు శత్రువుల వల్ల బాధలు ఏమైనా ఉంటాయా చూద్దాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీ నోరే మీకు శత్రువు, మీ నోరే మీకు శత్రువు. అందువల్ల ఫోర్ ఆఫ్ కప్స్, మీ నోరే మీకు శత్రువు. అందువల్ల ఎవరితోనూ మీరు అనవసర మాటలు మాట్లాడద్దు, అనవసరం కమిట్మెంట్ ఇవ్వద్దు. చెప్పే పనికి చేసే పనికి సంబంధం ఉండాలి. ఒకటి చెప్పి ఇంకోటి ఏదో చేయడం కాదు. అలాగే మీకు డెవలప్మెంట్ లేకుండా మీరు ఇబ్బంది పడడం కూడా కొన్ని కొన్ని విషయాలు మీరే కారణమవుతారు. ఎలాగంటే అంది వచ్చిన అవకాశాలు విడిచిపెట్టేస్తారు. అది నిర్లక్ష్యమా లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్సా ఏదైనా కానివ్వండి, నాకు చాలు అనుకుంటున్నారా, ఈ రకంగా మీకు కొన్ని మంచి మంచి అవకాశాలు విడిచిపెట్టేసే ఛాన్స్ ఉంటుంది. కొంచెం సహనంతో జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీకు ఉద్యోగంలో ఎలాగుంటుంది? Queen of pentacles, five of cups. ఉద్యోగంలో బాగానే ఉంటుంది. మీకు ఫైనాన్షియల్ అనే పాయింట్, పొజిషన్ అనే పాయింట్ మీరు రెండు గమనించుకోండి. ఫైనాన్షియల్గా మీకు ఎలా ఉంటుంది అంటే ఫైనాన్షియల్గా పెద్దగా మీకు లాభం ఏమి ఉండదు. ఉద్యోగంలో మాత్రం పొజిషన్ వస్తుంది, ఉద్యోగం మారే అవకాశం ఉంటుంది. ఎవరిని మెటర్నిటీ లీవ్లో ఉంటే వాళ్ళకు రీజాయినింగ్ వచ్చి వెంటనే ప్రమోషన్లు, శాలరీ ఇలాంటివి ఏమైనా వస్తాయి. శాలరీ హైక్లు మాత్రం పెద్దగా కనబడట్లేదు. ఎందుకంటే మీరు ప్రొడక్టివిటీ మీరు చూపించలే చూపించలేని పరిస్థితుల్లో మీరు ఉంటారు. మీరు చేసే వర్క్ని మీరు చూపించలేని పరిస్థితుల్లో మీరు ఉంటారు. అందువల్ల మీకు ఉద్యోగంలో శాలరీ కంటే పొజిషన్ వస్తుంది కానీ శాలరీ మాత్రం పెద్దగా మీకు హైక్స్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
హై ప్రిస్టస్ ఇంకా చేస్తాను. Page of cups. మీకు మొట్టమొదటి సామాజిక సంబంధాల్లో మీకు చెప్పినప్పుడు ఏం చెప్పాను, ఇది మీకు వ్యాపారంలో కూడా మీకు పార్ట్ అవుతుంది. మీరు ఎవరి మీద ఎక్కువ డిపెండ్ అవ్వకుండా మీరు చేసే పని మీరు చేయండి. నలుగురు మీద డిపెండ్ అయ్యి మీరు చేసే పనిలో మీరు ఇబ్బందులు పడతారు. మొహమాటం వదలాలి. మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, ఎడ్యుకేషన్ మ్యాటర్స్లో కానీ, బిజినెస్ మ్యాటర్స్లో కానీ మీరు ఏం చేయగలరు, మీ శక్తి మీరు గుర్తించి దానికి తగినట్టుగానే మీరు చేయండి తప్ప ఎవరో ఏదో చేశారు మీరు చేయాలనుకుంటే పొరపాటు. అలాగే మీకు ఏదైనా ఆగిపోయిన యాక్టివిటీ ఏదైనా ఉన్నట్లయితే దాన్ని రీస్టార్ట్ చేయడానికి అనుకూలమైన కాలం, చాలా అనుకూలమైన కాలం. మీరు ఏదైనా యాక్టివిటీ ఆగిపోతే అలాగే కొత్త యాక్టివిటీ స్టార్ట్ చేయాలని కానీ అనుకూలమైన కాలం. మీకు అనుభవం లేని ఫీల్డ్లో మీరు వ్యాపారం చేయనా చేసినా కానీ మీరు ఇబ్బందులు లేకుండా దాంట్లో మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారు. మీరు మీరు ఏదైనా ఇల్లు అనేది కొనే అవకాశం ఏదైనా ఉందా మీకు చూద్దాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్, భూగృహ వాహన లాభాలు కనబడుతున్నాయి మీకు. మార్చి ఏప్రిల్ నెల తర్వాత మీకు చాలా కాలం పెండింగ్ ఉన్నవి ఏవైతే ఉంటాయో అవన్నీ తిరిగి మీరు పొందే అవకాశాలు కనబడుతున్నాయి. మార్చి ఏప్రిల్ మే నెలల తర్వాత మీరు తిరిగి పొందే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా గమనించండి. మీకు ఏమైనా లోన్స్ ఇలాంటివి డిలేలు ఏమైనా ఉంటే అవన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు ఇల్లు కొనే అవకాశం కనబడుతుంది, విదేశీ ప్రయాణం కనబడుతుంది అవకాశము, అలాగే కొత్తగా వ్యాపారం చేయాలంటే దాంట్లో ఎక్స్పాన్షన్ చేసే అవకాశం కనబడుతుంది. అన్ని రకాలు కూడా లైఫ్లో మీకు డెవలప్మెంట్ రావడం కోసం మీరు ఏం చేయాలో అవన్నీ మీరు చేయగలిగేటువంటి అవకాశం మీకు కనబడుతుంది. అదృష్టం ఎలా ఉంటుంది మీకు? Five of wands. ఏది మీకు ఫ్రీగా రాదు, పోరాడి తెచ్చుకోవాలి తప్ప ఏది అంత ఈజీగా మీకు రాదు. మీకు రావాల్సింది కానీ మీరు ఇవ్వాల్సింది కానీ ఏదైనా కానీ క్లియరెన్స్ ఏం చేయాలన్నా కానీ మీరు పోరాడి తెచ్చుకోవాలి కానీ ఈజీగా మీకు ఏది రాదు, మీరు గుర్తుపెట్టుకోండి అది. అలాగే మీ లైఫ్లో మీ కెరీర్ విషయంలో కానీ, మీ పర్సనల్ లైఫ్లో కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ అనేక మంది అనేక సలహాలు చెప్తూ ఉంటారు. ఎవరు సలహా పాటించాలి, ఏం చేయాలి అర్థం కాని పరిస్థితులు కొట్టుమిట్టాడుతూ ఉంటారు. మీకు తోచిందే మీరు చేయండి. ఈ సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే మీకు అంతా కూడా మీకు మీ అంతటా మీరు డెవలప్ అయ్యే ప్రయత్నం చేస్తే మీకు బాగుంటుంది అని చూస్తుంది. మీకు మీకు సంతానం విషయంలో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలా? టూ ఆఫ్ వ్యాండ్స్, సంతానం విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అంటే ఏమీ అక్కర్లేదు. అలాగే మీకు పిల్లలకు సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్కి కానీ దేనికైనా కానీ కొంచెం ఫైనాన్షియల్గా మీకు లోడ్ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అది ఎంతవరకు మీకు సాధ్యపడుతుందో అది మీరు గమనించుకుని మీరు చేస్తే మంచిది. శక్తికి మించిన పని, శక్తి మించిన ఆలోచన చేయకుండా ఉంటే మంచిది. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోండి మీరు. మొత్తం మీకు పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది మీకు. ముఖ్యంగా మీకు పర్సనల్ మ్యాటర్స్లోనూ సోషల్ రిలేషన్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్గా మంచి వృద్ధి వస్తుంది, ప్రొఫెషనల్గా మీకు వృద్ధి కలుగుతుంది, మీకు పొజిషన్ మంచి పొజిషన్ వస్తుంది. మీకు ఏమేం చేయాలో అవన్నీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. ఎదుటివాడి మీద ఆధారపడి కాకుండా మీకు మీరు చేసే ప్రయత్నాలు చేస్తే మీకు సక్సెస్ రేట్ బాగుంటుంది. ఈ సంవత్సరం బాగుండడం కోసం మీరు ఏదైనా ప్రత్యేక పరిహారాలు ఏమైనా చేసుకోవాలా? డెవిల్, ఇంకో కార్డు తీసుకోవాలి. డెవిల్ కార్డుకి King of pentacles. మీరు ఫస్ట్ మొట్టమొదట నూనెలో నీడ చూసుకోండి. మన పిల్లలు పుట్టినప్పుడు నూనెలో నీడ చూసి గుళ్ళో పెట్టి దీపం పెడతాం కదా, అలాగా నూనెలో నీడ చూసుకోండి. నూనెలో నీడ చూసుకుని దీపం పెట్టేసిన తర్వాత ఈ సంవత్సరం అంతా రుద్రదశాక్షరి మంత్రాన్ని జపం చేయండి. రుద్రదశాక్షరి మంత్రాన్ని జపం చేస్తే మీకు బాగుంటుంది. మీకు మొత్తం జాగ్రత్తలు తీసుకోండి, పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.